హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది దోశ, చపాతీ ఇంకా రైస్లోనికి ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించండి. అవి వేగాక 3 లేదా 4 పచ్చిమిరపకాయలను ముక్కలుగా కట్ చేసి వేసి వాటిని కూడా వేయించండి. ఇప్పుడు అందులో 4-5 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి వేసి అయినా కూడా చేసుకోవచ్చు. అవి వేగాక ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వాటిని కూడా వేపుకోండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేపండి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యాక వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. అదే కడాయిలో 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలను కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అందులోనే కొద్దిగా పసుపు ఇంకా చింతపండు కూడా వేసి అన్నీ మగ్గేలా కాసేపు ఫ్రై చేసి తీసుకొని వాటిని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే టొమాటోను కూడా వేసి గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనికి పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇప్పుడు ఈ పోపుని కొబ్బరి మిశ్రమంలో వేసి ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది.